రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కాంట్రాక్టర్లు బకాయిల సమస్యపై ముందుకు వచ్చారు. బకాయిలు చెల్లించకపోతే ఆత్మహత్యలే శరణ్యమని ఆవేదన వ్యక్తం చేస్తూ సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లను సమస్య పరిష్కరించాలని కోరారు. ఈ నేపథ్యంలో నంద్యాల మున్సిపల్ కార్యాలయం వద్ద కాంట్రాక్టర్లు మీడియా సమావేశం నిర్వహించారు. 2019 నుంచి ఏడేళ్లుగా చేసిన సుమారు 35 కోట్ల పనులకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా చెల్లించలేదని తెలిపారు. సిఎఫ్ఎంఎస్ లో నమోదైన పనులను రద్దు చేసి నిధి పోర్టల్లో ఎక్కించాలని చెప్పినా రెండేళ్లుగా అధికారులు ఆలస్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బకాయిలు చెల్లించకపోతే ఆత్మహత్యలే శరణ్యమని కాంట్రాక్టర్లు ఆవేదన వ్యక్తం చేశారు.
సంవత్సరం సిఎఫ్ఎంఎస్ లో ఎక్కిన బిల్లులు మార్చిలో రిటర్న్ చేసింది గవర్నమెంట్. ఆ బిల్లులు అతి కష్టం మీద సరే 5-6 నెలలకు ఎక్కించినారు. ఎక్కించినా కూడా మాకు 15th finance కానీ జనరల్ ఫండ్ కానీ పేమెంట్ ఇంతవరకు మున్సిపాలిటీలలో మాకు కావడం లేదు. చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి మాకు ఈ సంక్రాంతి పండుగ కన్నా మాకు పేమెంట్ చేసి మాకు కొద్దిగా పండుగ చేసుకునేటట్టు ఏర్పాటు చేయాలని సీఎం గారిని కోరుతున్నాం.
ఎన్ని సంవత్సరాల బిల్లు రాలేదు?
దగ్గర దగ్గర 5, 6 ఏళ్ళు 7 ఏళ్ళ నుంచి కూడా ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి. దయచేసి దానిని క్లియర్ చేసి మాకు ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కమిషనర్ ఏమంటారు చెప్పింది?
కమిషనర్ గారు అయితే చేస్తా ఉండండి అంటున్నారు.
సంబంధించి
చేసి కమిషనర్ గారు అయితే అడుగుతుంటే చేస్తా ఉన్నారు, చేయడం అంటే చేస్తా ఉన్నారు. కానీ ఈ కాలయాపన అట్లే ఒక సంవత్సరం జరిగిపోయింది. ఇప్పుడు ఇది ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కొత్తవి కూడా ఎక్కిస్తున్నారు. మేము పాత పక్కన పెట్టి కొత్తవి ఎక్కియడం అంటే అట్లా కాకుండా సీరియల్ ప్రకారం దాని అగ్రిమెంట్ డేట్ ప్రకారం ఏదన్నా చూసుకుని వర్క్ చేసిన వాళ్ళకు సీరియల్ ఎక్కియవలసిందే కోరుతున్నాం.
నమస్కారము. నేను మున్సిపాలిటీ తరపున ఎలక్షన్ల టైంలో 2023 లాస్ట్ లో మొన్న అసెంబ్లీ టైంలో నేను మున్సిపాలిటీ తరపున స్కూళ్ళ కల్లా ఖర్చు పెట్టి డబ్బులు ఖర్చు పెట్టాను. అది బిల్లు 12,50,000 అయింది. ఇంతవరకు నాకు రిలీజ్ చేయలేదు. దయచేసి నాకు ఆ డబ్బులు నాకు రిలీజ్ చేయాలని కమిషనర్ గారిని, ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నాను. దయచేసి నేను ఆ రోజు ఈ పెద్ద ఆఫీసర్స్ వల్ల చేపించారు, నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి నాకు ఆ బిల్లు రిలీజ్ చేయాలని కోరుతున్నాను.
ఎన్ని సంవత్సరాలు బ్యాలెన్స్
2000 ఎలక్షన్ టైంలో అసెంబ్లీ, న్యూ అసెంబ్లీ 2 సంవత్సరాల బిల్లు 12 lakhs, 12 lakhs ఉంది.
బిల్లు ఎంత ఉంటుంది?
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మేము విన్నవించుకునేది ఏంటంటే, నంద్యాల మున్సిపాలిటీ తరఫున జనరల్ ఫండ్ 15th finance 35 కోట్ల వరకు దాకా అందరం చేసి ఉన్నాము. ఈ మా బకాయిలు ఎంత వీలైతే తొందరగా చెల్లించవలసిందిగా కోరుతున్నాము. కనీసం సంక్రాంతికి కొంతవరకు ఇచ్చినా అని కూడా మా మీద ఆధారపడే కుటుంబాల కల్లా మేము ఎంతో కొంత మేలు చేసే అవుతాము. చాలా బిల్లులు ముందు 2 ఏళ్ల ముందు చేసిన బిల్లులు కూడా ఇప్పుడు అప్లోడ్ చేయకున్నారు. కొత్తగా వచ్చిన బిల్లులు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నారు. కొందరు పేమెంట్ కూడా ఇస్తున్నారు. దాని మీద కొద్దిగా దృష్టి పెట్టండి. మీ గవర్నమెంట్ వస్తానే అందరికీ హామీ ఇచ్చారు. ఫస్ట్ రికార్డింగ్ డేటు ఎంబుక్లో ఎవరు ముందరంటే వాళ్ళకి పేమెంట్ ఇస్తామని చెప్పారు.
సమోసా ఎలా ఉంది?
కానీ దాన్ని అది ఫాలో కాకుండా ఇష్టానుసారం లేట్ చేసిన వాళ్ళకు ముందర ఇస్తున్నారు. దయచేసి మమ్మల్ని అందరినీ కనికరించండి.
మున్సిపాలిటీకి సంబంధించి రెవెన్యూ స్టాంప్ వారి దగ్గర నుంచి సుమారు 6 కోట్ల నిధులు రావాల్సి ఉంది. అవి వస్తే మా బిల్లులు ఎక్కిస్తామని హామీ ఇస్తున్నారు. దయచేసి కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మినిస్టర్ గారు దయదలిచి మా మీద దయచేసి ఆ రెవెన్యూ డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాము.
మీ బిల్లులు ఎంత రావాలా?
మా బిల్లు 3 కోట్ల వరకు రావాలి.
ఎన్ని సంవత్సరాలు పెండింగ్ ఉన్నాయి బిల్లులు?
2 ఏళ్ల నుంచి పెట్టుకున్నాయి, 2-3 ఏళ్ల నుంచి
అంటే ఈ ప్రభుత్వం వచ్చినాక మీరు ఒకసారి కూడా అడగలేదా?
ఒక్క బిల్లు కూడా ఎక్కిలేదు, ఒక్క బిల్లు కూడా రాలేదు ఇంతవరకు.
అడగలేదా?
రిటర్న్ చేసినారు మార్చిలో, రిటర్న్ చేసింది ఎక్కిడమే ఇంతవరకు సరిపోయింది.
ఇంతగా కొన్ని ఎక్కిలేదు కూడా.
బిల్లు అప్లోడ్ చేయడానికే కష్టంగా ఉంది. పేమెంట్
ఏమనంటే ఆ రెవెన్యూ స్టాంప్ డ్యూటీకి సంబంధించి మనకు 6 కోట్లు రావాలి. ఆ డబ్బులు వచ్చినాక మీ బిల్స్ ఎక్కిస్తామంటారు తప్ప ఆ డబ్బులు రావడం లేదు, మాకు బిల్స్ ఎక్కియడం లేదు.
మరి ఇప్పుడు కొత్త బిల్లు ఎట్లా ఎక్కిస్తున్నారు?
అది వారికే తెలియాలి.
అకౌంట్ సెక్షన్ పోతే కింద ఇంజనీర్ సెక్షన్ అడగండి అంటున్నారు. ఇంజనీర్ సెక్షన్ అడగండి, అకౌంట్ సెక్షన్ అడగండి. ఇది మేము పైకి కిందికి తిరగడం సరిపోయింది మా పని.
పాత రిటర్న్ వచ్చిన బిల్స్ ఇంతవరకు ఎక్కియలేదు. 2-3 ఏళ్ళకి సంబంధించిన బిల్స్ మాత్రం ఇంతవరకు ఎక్కియలేదు. వేరే కొత్త బిల్లులు మాత్రం ఎక్కిస్తున్నారు.
మీరేం కోరుతున్నారు ఇప్పుడు?
ఆ రెవెన్యూ ఎమ్మెల్యే గౌరవ మినిస్టర్ గారిని, కలెక్టర్ గారిని కోరుచున్నాం కదా, మాకు రెవెన్యూ స్టాంప్ కు సంబంధించిన 6 కోట్లను మాకు ఇప్పించి మున్సిపాలిటీ ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఎందుకు రికార్డు ఏమైనా అయిపోయిన పాటే సిఎంఎస్ ఎక్కిచ్చేసి నిధి కోటలు ఎక్కిచ్చేది మనకు నమ్మకం ఉంటుంది. అది ఎప్పుడు వస్తాయో ఒకసారి పక్కన చెప్తున్నారు కాబట్టి ఎంతబడే బిల్లు అయిపోయిన మాట ఎంతబడే ఫండ్ ఉండని ఉండకపోయి దానికి సంబంధం లేదు. చిన్న ప్రకారం బిల్లు తీసుకోవచ్చు. ఇవాళ విధంగా ఉండేది, ఇప్పుడు తీసేసినారు. దాన్ని డబ్బులు వచ్చినాయి బిల్లు ఉంటున్నారు. అప్పుడు సీనియర్ మేలు ముందు చేసే వాళ్ళకు అది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.